మిగిలిన మూడో నాలుగో ఉంటాయి. అంతే. ఒక రకంగా ఆ ద్వేషమే, జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్న ద్వేషమే పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు సైలెంట్ అయిపోవడానికి అదొక కారణం ఎంత జరుగుతున్నా.
అదేం కాదు, బేసిక్గా ఇప్పుడు మొదట మీరు చూడండి, అబ్జర్వ్ చేయండి.
హ్మ్.
అంటే ఇదంతా ఎట్లా ఉంటుందంటే media based politics, media based governance ప్రస్తుతం నడిచేది.
హ్మ్. హ్మ్. అవును. అవును.
మంచి జరిగిపోతుంది అని మీడియానే రాస్తుంది.
హ్మ్.
ఒక సామెతను వీళ్ళు బాగా పాటిస్తున్నారు, అది మంచి కోసమే, సమాజపు మంచి కోసమే అన్నటువంటి ఉద్దేశం.
హ్మ్.
ఏంటది? చెడుని చెవిలో చెప్పు, మంచిని అరిచి చెప్పు అని.
హ్మ్.
ఆ విధంగా ఈ క్రైమ్ ఇన్సిడెంట్స్ అన్నిటి వీళ్ళు డౌన్ ప్లే చేస్తారు.
హుహు. హ్మ్.
బాగుంది, మంచిని అరిచి చెప్దాం, అలాగే మంచి అద్భుతం జరుగుతుంది అన్నట్టు.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇదే ముక్క ఇంతకుముందు కూడా ఉండాలి 1924లో కూడా.
అదే కదా! హ్మ్.
అప్పుడు చెడుని అరిచి చెప్పారు, మంచిని చెవిలో చెప్పారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు చెడుని చెవిలో చెప్తున్నారు, మంచిని అరిచి చెప్తున్నారు.
హ్మ్.
అందులో పాత్రధారి పవన్ కళ్యాణ్ కూడా.
హ్మ్. హ్మ్.
ఇంకోటి మేబీ ఆయన సాక్షి చదవడు అనుకుంటా నేను.
అదే. ఆ!
ఈనాడు జ్యోతి చూస్తే అసలు ఈ వార్తలే రావట్లేదుగా, రానప్పుడు ఇంకేం వస్తుంది?
అది. అవును. అందుకే.
ఇంకోటి ఎలాగ మాట్లాడాలో దాని గురించి వీళ్ళు ఆల్రెడీ బ్రీఫింగ్ ఇచ్చేస్తున్నారు వార్తలోనే
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక ఇన్సిడెంట్ని.
హ్మ్.
ఇప్పుడు మనం సాక్షి, ఈనాడు జ్యోతి మూడు దగ్గర పెట్టుకుంటే నిజమేంటో మనం ఒక అవగాహనకి రావచ్చు.
హ్మ్.
కానీ ఈ మూడు పెట్టుకునే ఓపిక తీరిక ఎవరికి ఉంది?
అవును. హ్మ్.